సంఖ్యలను అక్షరాలలో రాయడం. ఆరవ తరగతి గణితం అధ్యాయం ఒకటి పేజ్ సంఖ్య మూడు. కింది సంఖ్యను అక్షరాల్లో రాయండి. దీనికి గాను మూడు రెండు రెండు, మూడంకెల ముందు ఒక కామ అంటే వేల కామ, మూడంకెల ముందు వేల కామ, తర్వాత రెండు ఒకటి రెండు ఈ లక్షల కామ, తర్వాత కోట్ల కామ. ఈ విధంగా మనం కామాలు గుర్తించడం నేర్చుకోవాలి. అంటే దేని ప్రకారం మూడు రెండు రెండు, ఈ విధంగా మనం మూడు రెండు మూడు మూడంకెల ముందు రెండు లక్షల కామ, తర్వాత రెండు కోట్ల కామ. ఇదేమో వేల, ఇది లక్షల, ఇది కోట్ల. ఈ విధంగా మనం గుర్తించుకున్నట్లయితే ఈజీగా చదవడం వస్తుంది. ఇరవై ఐదు కోట్ల నలభై లక్షల మూడు వేల ఎనిమిది వందల పదిహేను ఈ విధంగా చదవాలి. నెక్స్ట్ లెక్క చూద్దాం. మూడు రెండు రెండు ప్రకారం చూసినట్లయితే మూడు అంకెల ముందు ఒకటి రెండు మూడు, మూడు అంకెల ముందు ఇదే కామ వేల కామ, వేల కామ కాబట్టి మూడు రెండు రెండు అనేది లేదు, ఇక్కడ అంకెలు లేవు కాబట్టి రెండు అవసరం లేదు. తర్వాత ఈ వేల కామ కాబట్టి డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై రెండు, ఇదంతా డెబ్బై రెండు వేల ఆరు వందల నలభై రెండు. ఇంకో లెక్క చూద్దాం. మూడు రెండు మూడు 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 అంకెల ముందు ఒకటి రెండు మూడు, ఇక్కడ కామ, ఇక్కడ ఒక కామ, ఇది వేల కామ, అంటే యాభై ఐదు వేల మూడు వందల నలభై ఐదు. ఇది మూడు అంకెల సంఖ్యలాగా చదువుకోవాలన్నమాట. వేల కామ తర్వాత ఏదైతే ఉందో మూడు అంకెలు మూడు స్థానాలు, ఈ వందల సంఖ్యలు ఎట్లయితే ఉంటాయో ఆ విధంగా చదువుకోవాలి. నెక్స్ట్ చూద్దాం. మూడు రెండు, మూడు అంకెల ముందు ఒకటి రెండు మూడు కామ, ఇది వేల కామ, వేల కామ కాబట్టి అరవై ఆరు వేల ఆరు వందలు. ఒకటి రెండు మూడు, మూడు అంకెల ముందు వేల కామ కాబట్టి ముప్పై వేల మూడు వందల ఒకటి. ఈ వీడియోలు మీకు నచ్చినట్లయితే తప్పక సబ్స్క్రైబ్ అవ్వండి, లైక్ చేయండి, షేర్ చేయండి.